ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్నటువంటి ఉద్రిక్తతల పరిస్థితుల్లో ఇప్పుడు ఫ్రాన్స్ అయితే అప్రమత్తమైంది. ఎందుకంటే ఫ్రాన్స్లో ఎక్కువగా యూదులు అలాగే అమెరికన్లు కూడా బ్రతుకుతుంటారు కాబట్టి వీళ్ళపైన కూడా విదేశీయులు దాడి చేయొచ్చనే అభిప్రాయం అయితే ఫ్రాన్స్కి వచ్చింది. దానివల్ల ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి భద్రతా దళాలని అప్రమత్తం చేసి యూదులకి అలాగే అమెరికన్స్కి ఎక్కడ ఎటువంటి ప్రమాదం జరగకుండా నిఘా అయితే ఏర్పాటు చేసింది. ఎందుకంటే ఇక్కడ ఇరాన్పై దాడి జరిగినా, హమాస్పై దాడి జరిగినా, లేకపోతే ఏ దేశంపై ఇస్లాం దేశంపై దాడి చేస్తే మిగతా ఇస్లాం దేశానికి చెందినటువంటి వ్యక్తులు దాడులు చేస్తున్నారు. ఉదాహరణకి అమెరికాలో ఉన్నటువంటి యూదులపై సోమాలికి చెందినటువంటి వారు లేకపోతే ఇస్లాం దేశానికి చెందినటువంటి వారు యూదులపై దాడులు చేశారు అమెరికాలో. ఆ విధంగా ఫ్రాన్స్లో కూడా జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇప్పుడు ఈ యొక్క ఫ్రాన్స్ అయితే అప్రమత్తమైంది, హై అలర్ట్ అయితే ప్రకటించింది. అంతేకాకుండా ఇప్పుడు ఇజ్రాయెల్ కూడా ఇరాన్పై విరుచుకుపడే ప్రమాదం ఉంది. దానివల్ల ఇరాన్లో ఉన్నటువంటి అంటే ఈ అణుస్థావరాలకి దగ్గరగా ఉన్నటువంటి వారిని అందరినీ కూడా దూరంగా వెళ్ళిపోమని ఇప్పటికే ఇజ్రాయెల్ అయితే ఇరాన్ పౌరులకి హెచ్చరికలు జారీ చేసింది. ఇరాన్ పౌరులైతే చాలా మంది ఇప్పుడు అక్కడ అంటే ముందు జాగ్రత్తగా కొన్ని సహాయక చర్యలు చేపట్టకపోవడం వల్ల ఇరాన్ అయితే చాలా ఇబ్బందులకు గురవుతుంది. దీనివల్ల బంకర్లలో చాలా మందిని దాచిపెట్టడం వల్ల వాళ్ళు కూడా ఇబ్బందులకు గురవుతున్నారు. ఒక్కొక్కరు ఒక 100 మంది పట్టాల్సినటువంటి బంకర్లో 150 మంది, 160 మందిని పెట్టాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. దీనివల్ల ఇప్పుడు హై అలర్ట్ అయితే ఫ్రాన్స్ ప్రకటించడం గమనార్హం.